Welcome to news local. అన్నమాట ప్రకారం మండపేట నియోజకవర్గాన్ని ప్రజల సౌలభ్యం కొరకు రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు అభినందనలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా విలీనానికి ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, M L A Vegulla చిత్రపటాలకు శనివారం కపిలేశ్వరపురం గ్రామంలో మండల మహిళా శక్తి భవనం వద్ద మండల సమైక్య అధ్యక్షురాలు మాచవరపు విజయకుమారి, ఇతర సిబ్బంది పాలాభిషేకం చేశారు. మండపేట నియోజకవర్గ ప్రజలకు రాజమహేంద్రవరం నగరంతో దశాబ్దాలుగా ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం శామ్యూల్, సిసి సుబ్బారావు, అధిక సంఖ్యలో వివోలు తదితరులు పాల్గొన్నారు.
మండల మహిళా samakya ఆఫీస్ నందు ఈ కార్య తూర్పు కోనసీమ జిల్లా నుంచి తూర్పు మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసినందుకు గాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, pawan kalyan డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ఈ రోజు పాలాభిషేకం కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కోనసీమ జిల్లా.
ఇక్కడికి విచ్చేసినటువంటి మా మండల సమైక్య ఏపీఎం గారికి, మండల సమైక్య సిబ్బందికి, విఓఎస్కి, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మండపేట నియోజకవర్గాన్ని విలీనం చేయడానికి అహర్నిశాలు శ్రమించి పట్టు విడలని విక్రమార్కుని వలె సీఎం గారిని ఒప్పించి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ ఈ ఇది నెరవేర్చినందుకు మేము ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేగుళ్ల జోగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.